దేవుడు ఎవరికి ఆలోచన ఇస్తాడంటే ఆయన మీద ఆధారపడిన వారికి ఆయన ఆలోచన. కొన్నిసార్లు మనంత టైం తీసుకోం. నాకు ఏ ఆలోచన వస్తే నేను ఆ ఆలోచన చేసేస్తాను. This is what I feel. నాకు ఇది మంచిగా అనిపిస్తుంది, ఇది చేస్తే బాగుండు అనిపిస్తుంది కాబట్టి ఇది చేసేస్తానని చాలాసార్లు దేవుని ఆలోచన అడగకుండా, ప్రార్థనలో ఎదురు చూడకుండా, కనిపెట్టకుండా మనం చాలాసార్లు ఏం చేస్తామంటే మనకి ఏం తోచిందో అది చేసేస్తూ ఉంటాం. ఆ తర్వాత పనులన్నీ విఫలమైపోతూ ఉంటాయి. ఎస్తేరు జీవితంలో మనం గమనిస్తే దేవుని ఆలోచన కొరకు కనిపెట్టింది, దేవుని ఆలోచన కొరకు అడిగింది, దేవుడిచ్చిన ఆలోచన ప్రకారం వెళ్ళినప్పుడు మనం గమనించినట్లయితే యూదులందరి మీదకి వచ్చిన ఆ మరణము దేవుడు దాన్ని కొట్టివేసి దేవుని ప్రజలకు గొప్ప విజయం ఇచ్చాడు. ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ప్రార్థన ద్వారా ఏం జరుగుతుందంటే మన మీదకి రాబోతున్న కీడులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయండి. ఒకసారి నమ్మిన వారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. కీడు వచ్చునన్న భయము లేక నువ్వు సురక్షితంగా జీవించాలంటే నీవు నేను చేయాల్సింది ఒకటే, ఒకే ఒక ఆయుధం. ఏంటి ఆయుధం? రాజాదిరాజు పాదాల మీద పడడం అంతే. ఆయన పాదాలను ఆశ్రయించడం మంచి అంతే. డాక్టర్స్ ఏమన్నా చెప్పుండొచ్చు, ఏదో ఏదో జరుగుతుందనే భయం నీ మనసులో ఉండుండొచ్చు. కీడును తొలగించేది ప్రార్థనే, నష్టాన్ని తొలగించేది, కొట్టివేసేది ప్రార్థనే, ఆశీర్వాదం అనుగ్రహించేది ప్రార్థనే. నీకేం చేయాలో తోచనప్పుడు చేయాల్సింది ప్రార్థనే. ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. కొన్నిసార్లు మనం అట్లా ఉంటాం కదా, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, అర్థం అవ్వట్లేదా, ఏం చేయాల్సి అర్థం కాకపోతే ప్రార్థన చేయి. ఏం చేయాలో దేవుడు చెప్తాడు. ఏం చేయాలో తోచనప్పుడు ప్రార్థన చేయి. ఇక మరణం తథ్యం, ఇక డిఫీట్ is guaranteed, ఓటమి ఇంకా ఖచ్చితంగా వచ్చేసేలాగుంది అని భయం వేస్తుందా? దేవుడు ఓడిపోనిచ్చేవాడు కాదు. ఆయన మీద ఆధారపడి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.